నమస్కారం, TV7 న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. గత YCP ప్రభుత్వ అవకతవకలతో పూర్తిగా దెబ్బతిన్న రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ. కాకినాడ జిల్లా జగ్గంపేటలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరి నారాయణ. భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో కాకినాడ జిల్లా కలెక్టరేట్ వద్ద ధర్నా. డిగ్రీ విద్యలో చేరే విద్యార్థుల భవిష్యత్ దృష్ట్యా వెంటనే అడ్మిషన్లు ప్రారంభించాలని డిమాండ్. అఖిల భారత రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సమాఖ్య, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. పెన్షన్ వ్యాలిడేషన్ అమెండ్మెంట్ రద్దు చేయాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, గత YCP ప్రభుత్వం చేసిన అవకతవకలతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ పూర్తిగా దెబ్బతిందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరి నారాయణ వ్యాఖ్యానించారు. మంగళవారం జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ప్రజలు కట్టే ట్యాక్సుల్లో ఇప్పుడున్నంత మొత్తం వడ్డీలకే పోతుందని, గత ప్రభుత్వం చేసిన అప్పులు రాష్ట్రాన్ని దిగజార్చాయని ఆరోపించారు. అయినప్పటికీ సీఎం చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని పునర్నిర్మాణం దిశగా నడిపిస్తున్నారని తెలిపారు. 3000 రూపాయల పెన్షన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే 4000కు పెంచి మొదటి నెల నుంచే 7000 రూపాయల చొప్పున పంపిణీ చేశామని చెప్పారు. మేమిచ్చిన ప్రతి హామీని తూచా తప్పకుండా అమలు చేస్తున్నామని నారాయణ అన్నారు. మహిళల కోసం దీపం పథకంలో 3 గ్యాస్ సిలిండర్లు అందించే హామీని నిలబెట్టుకున్నామని, అలాగే గత ప్రభుత్వం రద్దు చేసిన అన్నా క్యాంటీన్లను మళ్లీ ప్రారంభించామని, ఇప్పటి వరకు 70 క్యాంటీన్లను మంజూరు చేశామని వివరించారు. వాటిలో జగ్గంపేట క్యాంటీన్ నిర్మాణ దశలో ఉందని తెలిపారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ప్రతి తల్లికి లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా టీడీపీ అధ్యక్షుడు జ్యోతుల నవీన్ కుమార్, మారిశెట్టి భద్రం, ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలండి. సుపరిపాలన తొలిగడు అనే కార్యక్రమంలో ఈరోజు నేను ఈ యొక్క కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది.
మీకు అందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం చేసిన అవకతవకలతో ఆర్థిక వ్యవస్థను మొత్తం అతలాకుతలం చేసింది. 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి గత ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఈరోజు ప్రజలు కట్టే ట్యాక్సులన్నీ గత ప్రభుత్వం చేసిన అప్పుల ఇన్స్టాల్మెంట్కి ఇంట్రెస్ట్ కట్టడానికి సరిపోతుంది. అయినప్పటికీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఒక్కొక్కటి ఏదైతే మేనిఫెస్టోలో ఎలక్షన్స్ ముందు చెప్పామో దాన్ని తూచా తప్పకుండా ఎన్ని ఇబ్బందులున్నా ప్రజలకు మాట ఇచ్చాం, మాట తప్పకూడదని ప్రభుత్వం రాగానే 3000 పెన్షన్స్ 4000 చేశారు. అంతేకాకుండా 3 నెలలు అరేస్ ఇస్తామని మొదటి నెలలో 7000 పే చేశారు. అదేవిధంగా వికలాంగులకు 6000 చేశారు. అదేవిధంగా కిడ్నీ పేషెంట్స్ అలాంటి వాళ్ళు ఉంటే 10,000 చేశారు. బెడ్ మీద ఉండి అటెండర్ సపోర్ట్ కావచ్చు ఉంటే 15,000 చేశారు. ఇవన్నీ డబ్బులుండి కాదు, ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చాం, ప్రజలకు మాట తప్పకూడదని ముఖ్యమంత్రి గారు 1 by 1. అదేవిధంగా మహిళలకు 3 గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇస్తామని మాట తప్పకుండా ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామని మాట చెప్పిన ప్రకారం 67 లక్షల మంది పిల్లలకి 10,000 కోట్ల రూపాయలు బ్యాంకులో వేశారు. 10,000 కోట్ల రూపాయలు. ఒకటే చెప్పారు ముఖ్యమంత్రి గారు, ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒక పిల్లవాడికి ఇచ్చి ఒక పిల్లవాడికి ఇవ్వకుంటే డిమార్లు అవుతారు, ఇస్తే అందరికి ఇవ్వాలా లేకుంటే లేదు, కాబట్టి అందరికి ఇస్తామని ఎంతమంది ఉంటే అంతమంది. అంతేకాకుండా రేపు ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకి జిల్లాల్లో ఉచిత బస్సు ప్రయాణం అనౌన్స్ చేశారు. ఆగస్టు 15 స్టార్ట్ చేస్తామని. క్యాంటీన్స్ చక్కగా ప్రతిరోజు 2,15,000 25,000 మంది కేవలం 5 రూపాయలు భోంచేస్తున్నారు. అట్లాంటి అన్నా క్యాంటీన్ గత ప్రభుత్వం మూసేసింది. ఎందుకు మూసేసిందో తెలియదు, ఎందుకు మూసేసిందో తెలియదు. కేవలం 5 రూపాయలకి చక్కటి ఎన్విరాన్మెంటు, చక్కటి భోజనం. మా మీద కక్షతో మూసారు. అయితే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే ఓపెన్ చేశారు. అంతేకాకుండా కొంతమంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తే మరొక 70 అన్నా క్యాంటీన్లు శాంక్షన్ చేశారు. కొన్ని అక్టోబర్లో, కొన్ని నవంబర్లో స్టార్ట్ అవుతున్నాయి. ఇలా ఆల్రెడీ ఇక్కడైతే స్టార్ట్ చేశారు, వర్క్ కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారు. ఇలా గత ప్రభుత్వం అవకతవకలు చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసింది. మీకు ఉదాహరణకి నా పోర్ట్ఫోలియో 2014-19లో నేను మున్సిపల్ శాఖ మంత్రిని.
ఈరోజు కూడా అదే శాఖ ఉన్నాను. కానీ 2014-19 ఫిబ్రవరి నెలలో 5,350 కోట్లతో ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేయించాను నేను. ఫిబ్రవరి 2019 నేను మినిస్టర్గా గతంలో ఉన్నప్పుడు అది ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు తెచ్చాం. వాళ్ళు 70% ఇస్తారు, మనం 30%. అది 30 సంవత్సరాల రీపేమెంట్, వెరీ లో ఇంట్రెస్ట్. అది కానీ పూర్తి అంటే ఈ రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో అన్ని ఇళ్ళకి ట్యాప్ కనెక్షన్ వచ్చింది. కానీ గత ప్రభుత్వం దాన్ని పక్కన పడేసింది. దాన్ని వెంటనే మళ్ళా కేంద్రంతో మాట్లాడి రివైజ్ చేసాము. ఈ మంత్లో టెండర్ పిలుస్తున్నాం, నెక్స్ట్ మంత్ నుంచి ఆ వర్క్ జరుగుతుంది. అదేవిధంగా అమృత స్కీమ్, కేంద్ర ప్రభుత్వం మా పోర్ట్ఫోలియోలో 8,500 కోట్లు గత 3 సంవత్సరాల క్రితం ఇస్తే, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాడు రిలీజ్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్కి అదే ఆగిపోయింది. దాన్ని కూడా రివైజ్ చేసి టెండర్లు పిలిచాం. ఈ నెల 21వ తేదీ టెండర్లు ఓపెన్ చేస్తున్నాం. నిజంగా 2 ప్రాజెక్టులు అయిపోయి అంటే ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఇంటికి సర్ఫేస్ వాటర్, ట్రీటెడ్ వాటర్ ప్రతి ఇంటికి ఉండేది. వీధి కొళాయి కాదు, ప్రతి ఇంటికి. కానీ గత ప్రభుత్వం అన్ని వదిలేసింది. కానీ ఖజానా ఖాళీ అయిపోయినా మా ముఖ్యమంత్రి గారు వారికున్న అపార అనుమతి వీటన్నిటినీ ముందుకు తీసుకొస్తున్నారు. అదేవిధంగా స్వచ్ఛ భారత్ 3,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ 250 కోట్లు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన 150 కోట్లు ఉంటే అదే ఆగిపోయింది. దాన్ని కూడా ఇప్పుడు రివైజ్ చేసాం. ఇంపార్టెంట్ టిడ్కో హౌసెస్ 7 లక్షల హౌసెస్ శాంక్షన్ చేసాం. భారతదేశంలో ఎక్కడా లేనట్టు హౌస్ 5 లక్షలు టెండర్ పిలిచాం. కానీ గత ప్రభుత్వం వచ్చి అన్నీ స్టార్ట్ అయినాయి, అన్నీ క్యాన్సిల్ చేసి 2,61,000 అవన్నా పూర్తి చేసిందంటే అవి చేయలే, రంగులు మార్చారు, రంగులు మార్చారు, ఇది ఒక్కటి చేశారు. ఇప్పుడు ఆ పనులు పూర్తి చేయాలంటే 7,000 కోట్ల రూపాయలు కావాలి. అయితే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ అందులో ఉన్న 430, 365 కంప్లీట్ చేయమన్నారు. ఎంతో వేగవంతంగా వర్క్ జరుగుతుంది దాని మీద యాక్చువల్గాను ఇవన్నీ కూడా వీలైనంత వరకు డిసెంబర్కి అయిపోయేటట్టు వర్కౌట్ చేస్తాం. అవి అయిపోయిన తర్వాత 300 టేకప్ చేసి చేస్తాం. ఇక్కడ కూడా గతంలో టిడ్కో హౌసెస్ యాక్చువల్గా శాంక్షన్ చేయడం జరిగింది. అయితే దాని యొక్క ల్యాండ్ లిటిగేషన్ పెట్టి దాన్ని ఆపేశారు. అయితే ఎమ్మెల్యే గారు యాక్చువల్గా నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు. దాన్ని మళ్ళీ పరిశీలించి రివైవ్ చేస్తే ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో ప్రజలకు కూడా టిడ్కో హౌస్ మంచి హౌస్ ఉంటాయని యాక్చువల్గా రిక్వెస్ట్ చేశారు. ఖచ్చితంగా దాన్ని పరిశీలించడం జరిగింది.